తీపి కాకరకాయ ఎప్పుడన్నా తిన్నారా? నాకైతే చాలా ఫేవరెట్ అనమాట. ఒక పక్కన తీయగా, ఇంకో పక్కన చేదుగా, ఇంకొక పక్కన కారంగా భలే ఉంటుంది టేస్ట్ అయితే. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలామందికి కాకరకాయ చేదుగా ఉంటుందని నచ్చదు కదా, ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్వీట్ తినే వాళ్ళకైతే ఇంకా ఎక్కువ నచ్చుతుంది అనమాట, అంత బాగుంటుంది. చిన్నప్పుడు ఊర్లో ఉంటుండే అండి, అక్కడ ఇంటి ముందు కొంచెం ప్లేస్ ఉండేది. ఆ కొంచెం ప్లేస్లోనే మా నాన్నగారు బీరకాయ, పొట్లకాయ, సొరకాయ, కాకరకాయ ఇవన్నీ కూడా చిన్న చిన్న పందిర్లేసి పండించేవాళ్ళు. ఏ మందులు వేసేవాళ్ళు కాదు, న్యాచురల్గానే పండేవి, చాలా రుచిగా ఉండేవి. ఇక ఈ కాకరకాయ వస్తే ఇదే ప్రాసెస్లో రెండు రకాలుగా చేసుకోవచ్చు. మనం కాకరకాయలు వేయించుకున్నాం కదా, వాటిని పక్క తీసేసి ఆయిల్ గడ్డ తీసేసి వాండీలో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని అందులో ఈ కాకరకాయలు వేసి ఉప్పు, కారం, పసుపు వేసుకుని దగ్గరికి చేసుకుంటే అది ఫ్రైలా అవుతుంది. ఫ్రైలా చేసుకోవాలంటే నార్మల్ కారం కన్నా కొబ్బరి కారం బెస్ట్ అనమాట. లేదు ఇలా తీపి కాకరకాయ చేసుకోవాలంటే ఇందులో మీరు షుగర్ కావాలంటే షుగరు, బెల్లం కావాలంటే బెల్లం వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకుని ఇలా దగ్గరికి రానిస్తే చాలా బాగుంటుంది.